వరి ధాన్యానికి మంచి రేటు వస్తే ఒక్క వైఎస్సార్సీపీ వాళ్లేనా వడ్లు అమ్ముకునేది, మిగతా పార్టీల వాళ్లకి వడ్లు లేవా, వాళ్లకి ప్రయోజనం ఉండదా అని డమ్మాయపాలెం వైఎస్సార్సీపీ నాయకులు ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డమ్మాయపాలెం పంచాయతీ పరిధిలోని పోతునాయుడు దిబ్బలో స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ నాయకులు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి మాట్లాడుతూ వరి రైతులకు తీవ్రంగా నష్టం జరుగుతుందన్న విషయం అన్ని పార్టీల వారికి తెలుసన్నారు. ఇబ్బందులు ఉన్నాయి కాబట్టే అసెంబ్లీలో సైతం చర్చ జరిగిందని, అయితే అదే విషయాన్ని తమ నాయకుడు గోవర్ధన్ రెడ్డి మాట్లాడితే రాజకీయం చేస్తున్నారని చెప్పారు. వైఎస్సార్సీపీ ఎస్సీసెల్ అధ్యక్షుడు పాముల శ్రీనివాసులు మాట్లాడుతూ వరి ధాన్యానికి సరైన ధర లేక ఎకరానికి వేల రూపాయల వరకు నష్టం జరుగుతుందని, కౌలు రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉందన్నారు. దువ్వూరు రామనాథరెడ్డి మాట్లాడుతూ వైఎస్సార్సీపీ వడ్లు, టీడీపీ వడ్లు వేరుగా ఉండవని, మంచి ధర వస్తే అందరికీ ప్రయోజనమని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు సుబ్బరామిరెడ్డి, పట్రంగి మురళీకృష్ణ, మూగా చిన్న, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడితే దాన్నేదో కావాలని పెద్ద రాజకీయం చేసినట్టు పెద్ద ఇది చేసినట్టు మాట్లాడడము ఎంతవరకు సబాబని చెప్పి దమ్మాయిపాలెం తెలుగుదేశం లీడర్లకి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అయ్యా, ఇప్పుడు పద్దెనిమిది వేల రూపాయలు పదహారు వేల రూపాయలు అమ్ముతున్నాడు. గోవర్ధన్ రెడ్డి అడిగాడు, చంద్రమోహన్ రెడ్డి సార్ అడిగాడు, అందరూ అడిగారు. ఏం అడిగారు? మద్దతు ధర ఇవ్వండి, మంచి రేటు ఇవ్వండి, రైతులు నష్టపోతూ ఉన్నారని చెప్పాడు. ఎవరి కోసము? అందరూ మాకేనా? వైసీపీ వాళ్ళకైనా? గోవర్ధన్ రెడ్డి గారు అడిగితే ఒకవేళ రేటు వస్తే మేము వరకే నా వడ్లు అమ్ముకునేది, మీరు అమ్ముకోరా? మీకు తెలీదా? పోయిన సంవత్సరం ఎంత రేటు ఉంది మీకు తెలీదా? మీరు అమ్ముకోలేదా? మీరు రైతులు కదా. అయ్యా, మీకు గుర్తు చేసేది ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు వద్దు, గ్రామంలో మంచి చేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, non fishermen package. Non fishermen package మండలంలో రెండు వేల మందో వెయ్యి మందికు పాపం ఉసురు పోసుకున్నాడు గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి ఒక లీడర్ చెప్పాడు. ఆ లీడర్కి నేను ఈరోజు ధీటుగా సమాధానం ఇస్తున్నా. అయ్యా, రెండు వేల పదహారులో రెండు వేల పద్నాలుగులో అనుకుంటా, రెండు వేల పద్నాలుగులో అడావడిగా చంద్రమోహన్ రెడ్డి సారు ఎంత ఇచ్చాడు నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ? పద్నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు. పద్నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చాడు? ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇచ్చాడు. కొంచెం గుర్తుపెట్టుకోండి, మీరు బాగా చూడండి, దీన్ని గుర్తుపెట్టుకోండి. పద్నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు ఫిషర్మెన్ ప్యాకేజీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇచ్చాడు. మరి ఇంకెన్ని కులాలు ఉన్నాయి? బీసీలు లేరా? ఓసీలు లేరా? ఓసీలు పేదవాళ్ళు లేరా? వీళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేకపోయాడు ఆ రోజు? అదే చంద్రమోహన్ రెడ్డి ఆడకాడికి సరిపెట్టుకొని ఎలక్షన్కి వెళ్ళిపోయాడు. మా ప్రీతం నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పిస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పించారా లేదా?
అవునా కాదా? మరి ఈరోజు కొంతమందికి రాకపోవచ్చు డబ్బులు, మాకు రాలేదు. రెండు వేల పద్నాలుగులో మాకు రాలేదు డబ్బులు. మేమేం చేసాము, గమ్మునున్నాం. ఎందుకంటే ఏదో కొన్ని లోపాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి రాలేదు. మరి ఈరోజు మీకు ఎందుకు రాలేదంటే అధికారులు అడిగినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంటు కరెక్ట్గా ఇచ్చిన ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చాయి. ఎలక్షన్కు ముందు ఎలక్షన్ ముందు కొద్ది రోజుల ముందు కూడా ప్రతి ఒక్క మా ప్రియతమ నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రైతులకి నష్టం జరుగుతూ ఉంది, అది అందరికీ తెలుసు, అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు. ఎందుకంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇదే టైంలో హార్వెస్ట్ జరుగుతూ ఉండేటప్పుడు ఇరవై రెండు వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇరవై మూడు వేల వరకు కూడా రైతులందరూ ధాన్యం అమ్ముకున్నారు. ఈ సంవత్సరము పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలకు పడిపోయింది. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఒక రైతు నష్టపోతూ ఉన్నాడు. దాని మీద మా ప్రీతం నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రైతులు నష్టపోతున్నారు, వాళ్ళని పరామర్శించాలనే ఒక మంచి ఉద్దేశంతో డమ్మాయిపాళెంలో పర్యటించడం జరిగింది. ఇప్పుడు బుధవారం రోజు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే గుజాలు తౌడుకున్నట్టు మా డమ్మాయిపాళెం లీడర్లు పాపం తత్తరపోయేశారు. ఏమని ఏదేదో మాట్లాడతారు, ఏదేదో ఏం మాట్లాడాడు గోవర్ధన్ రెడ్డి గారు? అందరికీ మంచి జరగాల, అందరూ బాగుండాలా. లాస్ట్ టైము రెండు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల రూపాయల ధాన్యం అమ్మితే ఈరోజు పదహారు వేలు పదిహేడు వేలు అమ్ముతా ఉంది. దాని గురించి గౌరవ శాసనసభ్యుల వారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు. ఏమని మాట్లాడారు? రైతు నష్టపోతూ ఉన్నాడు, బీపీటీలకి రేట్ లేదని చెప్పి అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కానీ దాని మీద మా శాసన మాజీ శాసనసభ్యుల వారు మా ప్రీతం నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు దాని గురించి వచ్చాడు. రైతుల దగ్గరకు వచ్చి రైతులను పరామర్శించి పరామర్శిస్తే మేమందరం చెప్పాము, అయ్యా ఈ విధంగా పోయిన సంవత్సరం మాకు మంచి ఆదాయాలు వచ్చాయి, ఈ సంవత్సరం చెప్పినట్టు అందరం లాసిపోతాం. లాసిపోతున్నాం అంటే ఎంత లాసిపోతున్నాం చూడండి, ఎకరాకి ముప్పై వేలు లాసిపోతా ఉన్నాం. ఈ సంవత్సరం వడ్లు కూడా అంతంత మాత్రం అవుతున్నాయి, మూడు పుట్ల నుంచి నాలుగు పుట్లకు లోపు అవుతున్నాయి. ఒక్క రైతు ఎకరాకి పెట్టుబడి పెట్టాలంటే దగ్గర దగ్గర ముప్పై వేలు నుంచి ముప్పై ఐదు వేలు వరకు పెట్టుబడి పెట్టాలి. పదహారు వేలు లెక్కన నాలుగు పుట్లు అయితే నాలుగు పుట్లకి ఎంత, అరవై మూడు వేలు అరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తే ముప్పై రెండు వేలు ముప్పై ఏడు వేలు ముప్పై నాలుగు వేలు పెట్టుబడి పోతే ఇంకెంత ఉంటుంది? ముప్పై వేలు ముప్పై వేల చిల్లర. కౌలు రైతులకైతే ఇంకేముంది, కౌలు రైతులు కూడా కౌలు కూడా కట్టలేని పరిస్థితి.
విలేకరులందరికీ నమస్కారం.
మాకు మొన్న వడ్ల గురించి ఒక సమస్య వచ్చింది. సమస్య అంటే కాదు, రైతులందరూ మేము గోడు చేస్తున్న పట్ల అంతా మన మాజీ ఎమ్మెల్యే గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చేటడికి చూశాడు. కొన్ని ఎండబోసుకున్నారు కొంతమంది, కొంతమంది మా పోగులు పోగులు కట్టే ఉండి చూశాడు. అవి కూడా ఆయన మాకేమి కొనిపెట్టేస్తాడని కాదు, రైతులు ఏం ఏంది ఎందువల్ల ఎట్టుంది రేట్ అయిందని వచ్చాడు, కూర్చున్నాడు, మాట్లాడాడు, చూశాడు అన్ని రైతులు కూడా. చూస్తే మేము చెప్పాము, అయ్యా పదహారు పదహారు వందల యాభైకి అడుగుతున్నారు, పదహారు వేల ఐదు వందలకి మేము ఇచ్చేదానికి సుముఖంగా లేము. సుముఖంగా లేకపోయినా జరగదు, రెండు మూడు రోజులు డిమాండ్ చేస్తామే కానీ అంతకన్నా ఎక్కువ డిమాండ్ పెట్టలేము, ఈ పచ్చకని పడిపోతాయి. అందువల్ల చూశాడు, చెప్పాము. మేము సహజంగా ఈ సంవత్సరం ఒక ఎకరానికి వచ్చి పాతిక వేల నుంచి ముప్పై వేల దాకా నష్టపోతున్నాం. పెట్టుబడి పెట్టుబడి ఏం తగ్గదు, వడ్ల రేటు నీకు పదిహేను వేలు పడ్డా కూడా మాకు పెట్టుబడి ఏం తగ్గవు, పెట్టుబడి పెట్టుకోవాల్సిందే. ఆ విషయం చెప్పాము, ఆయన చెప్పాడు. సరే మాకు ఏదైనా గిట్టుబాటు ధర ఇస్తారని చెప్పి అన్నాం. ఏ మిల్లర్లు ఎవరు తోలుకుంటారో ఏందో మాకు ఇన్నాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు అన్న వచ్చి అడిగేవాళ్ళు, ఏమో పలానా మిల్లులు ఉంది తోలుకుని. అది ఈసారి ఎవరు అగ్రికల్చర్ వాళ్ళు ఎవరు మా దగ్గరికి రాలా, ఏ కొనుగోలు చేస్తున్నాము రాండి, మా మాకు తోలండి, మా తరపున తోలండి అని చెప్పారు. వాళ్ళు సొసైటీ కానీ ఎవరు అడగలా. సరే మేము ఎవరు చెప్పుకోవాలి, చెప్పుకునేదే ఉందిలే, ఎవరు బాధ వాళ్ళకి పడాల్సిందే, తంటాలు పడుతున్నాం. దాని గురించి చెప్పుకుని దానికి దానికి నేను దాని పెద్ద ఐదు వైసీపీ వాళ్ళే డల్లార్లంట, వైసీపీ వాళ్ళే ఒడ్లంట, అది ఏంది మనకు అసలు అర్థం కాల. వైసీపీ వాళ్ళు డల్లార్లు ఏంది, వైసీపీ వాళ్ళకి ఒక డల్లారే ఉంటాడు. ఇప్పుడు మేము ఉన్న వాళ్ళంతా అందరికీ కదా, ఒక వైసీపీ వాడే కాదు పంట పండించుండేది దేశం మీద అన్నీ అన్నీ అందరూ చిన్న పెద్ద అందరూ పండించున్నారు. దాని గురించి పెద్ద సమస్యగా మాట్లాడడం వైసీపీ వాళ్ళు డల్లార్లు ఏంది, అది ఏమన్నా అర్థం ఉందా? మనం అందరూ రైతులు, నువ్వు రైతు నేను రైతువే, మనం అందరం ఏమన్నా అనవసరం మాటలు కదా. ఏ వైసీపీ వాళ్ళు డల్లార్లేంది, వైసీపీ వాళ్ళు వడ్లేంది, అయ్యో సపరేట్గా ఉన్నాయి కదా వైసీపీ వాళ్ళు వడ్లంటే. ఏమన్నా అందరికీ నష్టం. మీకు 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 పద్దెనిమిది వేలు అమ్మితే మాకు పద్దెనిమిది వేలు అమ్ముతాయి, మాకు పద్దెనిమిది వేలు అమ్మితే మీకు పద్దెనిమిది, ఎవరికైనా అంతే కదా. డల్లార్ ఎవరికైనా ఒకటే చేస్తాడు. మాకు సపరేట్గా మీకు సపరేట్గా నమ్మిస్తుంటే అది వేరే సంగతి. దాని గురించి పెద్ద రాజధాని చేయాల్సిన అవసరం లేదు. దాన్ని చిన్న చిన్న పెద్దవి చేసుకోకుండా రైతులు అంతా సమానంగా ఏదైనా ఏదో మార్గం ఉంటే మీరు కూడా మాకు చెప్పండి, మేము కూడా వాళ్ళకి తోలుతాము. మాకు కూడా మీ దగ్గర ఆ డల్లార్ ఎవరన్నా తెలుగుదేశం డల్లార్లు అంటే పంపించండి, మేము వడ్డిచ్చేదానికి రెడీగా ఉన్నాము. దాని గురించి మేము దాన్ని దానికి బాధపడేది లేదు. మేము మేము ఆ డల్లారికి మేము ఇవ్వము, మీ ఇష్టం వచ్చే డల్లార్ని పంపించండి, మాకు రేటు కావాలంతే, ఇక్కడ కాటా పెట్టిస్తే ఇచ్చేస్తాం. దాని గురించి ఇబ్బంది పడవల్లే. దాని గురించి దయచేసి మీరు అనవసరం మాటలు మాట్లాడద్దు.
మంచి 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 మాది డమ్మాయిపాళెం, డమ్మాయిపాళెం పంచాయతీ. నా పేరు దయాకర్ రెడ్డి.
ఇప్పుడు మేము ఒక వ్యవసాయ రైతుని. నేను దాదాపు నేను కౌలు పొలాన్నే ఒక యాభై ఎకరాల దాకా చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మొన్న పద్దెనిమిది తేదీ మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఈ డమాయిపాలెం పంచాయతీకి రావడం జరిగింది. దేనికైనా దానికంటే మన రైతులు ఏదైతే ఇప్పుడు వరి ధాన్యం ఉండదో మాసులు జరుగుతూ ఉంది. బీపీటీ రకం ధాన్యం మేమంతా ఎక్కువ ఇక్కడ సాగు చేసి ఉన్నాము. ఈ బీపీటీ రకం ధాన్యాన్ని కోసి ఈరోజు కళాల మీద పోసుకొని ఉంటే ఎవరో కొనే నాదుడు లేడు. ఒకవేళ కొనాలని వచ్చినా పదహారు వేలు, పదహారు వేల వంద, రెండు వందలు అట్లా అడుగుతూ ఉన్నారు. గవర్నమెంట్ మాత్రం ప్రకటనలకేమో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. మద్దతు ధర కనీసం రైతుల దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి కాదు కదా, పద్దెనిమిది వేలకు కూడా ఒక్క పుట్టి వడ్లు ఏడాడ కొనల. అది పరిశీలించి అందరం కూడా చాలా బాధలో ఉన్నప్పుడు మాజీ మంత్రివర్యులు మొన్న వచ్చి రైతుల్ని పరామర్శించడం జరిగింది. దాని మీద ఆయన ఏం చెప్పాడంటే, గవర్నమెంట్ కనీసం లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై మూడున్నర వెయ్యికి ఇదే సీజన్లో మేము వడ్లు అమ్ముకున్నారు కదా, మద్దతు ధర ఎంతున్నా మద్దతు ధర కంటే ఎక్కువ తగ్గకుండా ఆయన పరిశీలించమంటే ఇరవై మూడు వేలకి వడ్లు అమ్మారు ఇదే టైంలో. ఇప్పుడు కనీసం పదిహేడు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ఉంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలకు వడ్లు కొంటున్నారు. ఇది కొంచెం గవర్నమెంట్ ఆలోచించి అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ కానీ అందరూ కూడా దీని మీద చర్యలు తీసుకొని గవర్నమెంట్ కూడా ముందుకు పోయి రైతులకి న్యాయం చేయమని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ విషయాన్ని మన ఊర్లో నాయకులు ఏంటంటే అదేదో పార్టీ మీటింగు, పార్టీ పరంగా వచ్చారు అని ఆయన మీద బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మద్దతు ధర లభించినప్పుడు వైసీపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం ఉంటారు, బీజేపీ ఉంటారు, అదేవిధంగా జనసేన ఉంటారు. ఇంకా పార్టీలకి అతీతంగా ఉండేవాళ్ళు కూడా చాలామంది రైతులు వ్యవసాయాన్ని నమ్ముకొని నానా విధాలుగా తంటాలు పడి ఈరోజు కనీసం కూలోళ్ళు దొరకడం వల్ల ఎండబెట్టుకున్నామంటే వాళ్ళు ఏం చెప్తారాడా, అంతగా మద్దతు ధర కావాలంటే ఒక్కొక్క రైస్ మిల్లు వంద కేజీలు ఎక్కువ అడుగుతున్నారు. మనము ఒక పుట్టి ధాన్యము ఎనిమిది వందల యాభై కిలోలు ఇవ్వాలి, వాళ్ళు తొమ్మిది వందల నుంచి వెయ్యి కిలోల దాకా అడుగుతున్నారు. అలా అయితే దాదాపు ఒక వంద కిలోలు ఎక్స్ట్రా పోయినప్పుడు మూడు వేల రూపాయలు అక్కడే వెళ్ళిపోద్ది. వాళ్ళు మద్దతు ధర ఇచ్చినా కానీ పదహారు వేలు కూడా పడడం లే. అందువల్ల ఎండబెట్టి ఇవ్వాలన్నా కూలోళ్ళు దొరకడం లే, కళ్ళాలు లేవు, బళ్ళుకి ట్రాన్స్పోర్టు, ఇవన్నీ బాధలు భరించలేక రైతులు నానా అవస్థ పడుతుంటే మన మాజీ మంత్రివర్యులు వచ్చి పరిశీలించి ఊర్లో మాట్లాడితే దాని మీద ఈ ఊర్లో నాయకులందరూ అదేదో రాజకీయంగా వచ్చాడు, వైసీపీ వాళ్ళ కళ్ళాలు కాడికొచ్చారు, వైసీపీ వాళ్ళకైనా వడ్లుండేది, మీరు వచ్చి చూడండి, ఈ రోజు ఇక్కడ కోతలు కోసి ఉన్నారు చాలామంది, వైసీపీ వాళ్ళైనా ఈ ఊర్లో రైతులు ఉండేది, తెలుగుదేశం వాళ్ళు లేరా అది గుర్తుపెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడుండే లీడర్లని కొంచెం చూసుకోవాలి. వీళ్ళు ఏంటంటే అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టకుండా ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా మేము సూచిస్తుండేది ఏంటంటే, తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి దమ్మాయిపాలెం పంచాయతీ తెలుగుదేశం కంచుకోట. అట్లాంటిది ఈ ఎలక్షన్లో దారుణంగా నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడుండే లీడర్లను బట్టి వాళ్ళు ఏం చేస్తారో అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టరు. మిమ్మల్ని అడుగుంటారు, మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి ఎమ్మెల్యే గారు. వీళ్ళు ఏమన్నా ఒక వ్యక్తికి పేదోడికి ఒక పథకం తీసినట్టుకో, ఒక ఇళ్ల స్థలం తీసినట్టుకో, ఒక ఉద్యోగం తీసినట్టుకో మీ దగ్గరకు రారు. నిద్రలేస్తే కేసులు పెట్టాలా, వాళ్ళ మీద ఏదన్నా కైలుంటే పెరుక్కోవాలా, ఏదన్నా రోడ్డు మీద ఉంటే కంప తీసేయాలా. నిన్న కూడా మా మంత్రి గారు చుట్టబాగానే మా ఒక ఐదో వార్డు నెంబరు ఎలిసర్ల మళ్ళీ అతని మీద హై స్కూల్ పక్కన రోడ్డు మీద ఏదో రెండు కట్టి పొలాలు వేసుకుంటే అది రాజకీయం చేసి పోలీస్ స్టేషన్ దాకా తీసుకుపోయి సెక్రటరీ చేత కేసు పెట్టించి అతను లోపల పెట్టించారు. ఇలాంటి పనులు చేస్తే ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశంకి ఈ ఊర్లో పుట్టగతులు ఉండవు. ఈ లీడర్లని మీరే పరిశీలించి న్యాయం చేయాలని మేము కూడా ఎమ్మెల్యే గారికి కూడా సూచిస్తున్నాం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.